హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ లీలా ఫుడీస్ హంట్. ఈరోజైతే మనము ఈజీగా చాలా హెల్తీగా మనకు బరువు తగ్గించే బ్రేక్ఫాస్ట్ అండి. ఇక్కడైతే నేను జొన్నలు, మినుములు, అలాగే కొంచెం శనగపప్పునైతే ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే నానబెట్టుకున్నానండి. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ ఎందుకు నానబెట్టుకున్నాను అంటే జొన్నలు నానడానికి చాలా టైం తీసుకుంటుంది కాబట్టి వన్ డే మొత్తము వీటిని నానబెట్టుకోవాలి. మీరు ఒకవేళ సపరేట్ సపరేట్ నానబెట్టుకున్నా కూడా ఓకే అండి. అలా అయితే మీకు క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఈజీగా ఉంటుంది. నేను అన్నీ సపరేట్ సపరేట్ నానబెట్టుకున్నాక వాటిని మళ్ళీ కలిపి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ మొత్తాన్ని గ్రైండర్లో అయితే వేసేసుకోవాలి. ఇక్కడ గ్రైండ్ చేసుకోవడానికి మనకు ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఎందుకంటే అవి మెత్తగా గ్రైండ్ కావాలి అంటే టైం అనేది తీసుకుంటుంది. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఈ విధంగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇక్కడ గ్రైండ్ చేసుకున్నాక మనకి గిన్నెలో అయితే ఇక్కడ తీసేసుకున్నాను. ఇందులోకి కొంచెం ఉప్పు, అలాగే కొంచెం వాటర్, మనకి దోశ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే వాటర్ అయితే తీసుకోవాలి. దీన్ని ఇందులోకి కొంచెం మీరు షుగర్ యాడ్ చేసుకుంటే మనకు దోశ అనేది చాలా కలర్ఫుల్గా బాగా కనిపిస్తుందండి, రెడ్డిష్గా వస్తుంది. ఇక్కడ పెన్నం వేడైన తర్వాత ఉల్లిపాయతో ఈ విధంగా అయితే పెన్నాన్ని క్లీన్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల దోశలు అనేవి పెన్నానికి అంటుకోకుండా మనకు దోశ అనేది బాగా లేస్తుందన్నమాట. చాలా ఈజీ రెసిపీ అండి అండ్ సింపుల్ రెసిపీ, చాలా హెల్దీ కూడా. పిల్లలకైతే ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. జొన్న పిండితో దోశలు ఎలా వేస్తారు అనేసి అనుకోకండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇలాగే జొన్న పిండితో మనం ఇడ్లీలు కూడా హెల్తీగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు బయట మనం తినే ఫుడ్స్ కంటే కూడా ఇది చాలా చాలా హెల్త్కి అయితే మంచి చేస్తుందన్నమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. దోశలు మాత్రం చాలా క్రంచీగా చాలా చాలా బాగున్నాయి. ఈజీగా చేసేసుకోవచ్చండి. మనకైతే చూసారా దోశ కూడా ఏ విధంగా వచ్చేసిందో. మనకి ఎక్కడ పెన్నానికి అంటుకోకుండా దోశ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా ఎన్ని దోశలైనా మనము వేసేసుకోవచ్చు. ఇది అయితే రెసిపీ చాలా హెల్దీ రెసిపీ అని చెప్పొచ్చండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళకు చాలా బెస్ట్ రెసిపీ. తప్పకుండా వీక్లో టూ త్రీ టైమ్స్ తినడానికి ట్రై చేయండి. మీరైతే వెయిట్ లాస్ అవ్వడం కంపల్సరీ. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.